హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఒక పాతకాలపు వంట అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే మినప వడియాలు కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు నేను ఈ కర్రీని ఎలా చేశానో అర్థమవుద్దండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకోండి. కడాయి కొద్దిగా హీట్ ఎక్కినాక ఆయిల్ కొద్దిగా వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక ఒక కప్పు మినప వడియాలండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయండి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి కర్రీకి. అప్పుడు తినేటప్పుడు మీరు అబ్బా అనాల్సిందేనండి. చూడండి, ఫ్రై అయిన వెంటనే తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోండి. చూడండి, నేను సన్నగా తరిమి పెట్టి వేసుకున్నానండి ఆనియన్ పచ్చిమిర్చి. ఆనియన్ పచ్చిమిర్చి జస్ట్ అలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయండి, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అందులోనే ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. నేను అలానే వేసుకున్నానండి, మీకు నచ్చితేనే అలా వేసుకోండి, లేదంటే ఆకులను అయితే వేసుకోండి. ఒక స్పూను అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి. అప్పటికప్పుడు దంచిన అల్లం తెల్లుల్లి పేస్ట్ ఇందులో వేయడం వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ అయితే చేసుకోండి. లైక్ చేయడం వల్ల మీకేం ప్రాబ్లం అవదండి. నా వీడియోని ఇంకొందరికి వెళ్తుందండి. అందులోనే నేను 2 కట్ చేసిన టమాటాలను అయితే వేసుకున్నానండి. టమాటాలు గ్రేవీకి చాలా ఉపయోగపడతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడు టమాటాలు మంచిగా మగ్గుతాయి.
2 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోండి. చూడండి, టమాటాలు అయితే మగ్గినవి. అలా గరిటతో ఒకసారి నరిమారంటే టమాటాలు అన్నీ మంచిగా మగ్గిపోతాయండి. నా ఛానల్ ఎవరు కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ చాలా అవసరం అండి. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోండి. చూడండి, టమాటాలు మంచిగా మగ్గినాయి కదండి. అలా మగ్గితేనే గ్రేవీకి చాలా టేస్టీ వస్తుందండి. సారీ, కర్రీకి చాలా టేస్టీ వస్తుంది మగ్గడం వల్ల. అందులోనే ఫ్రై చేసిన మినప వడియాలు వేసుకోండి. వేసుకొని అలా ఒకసారి కలుపుకోండి. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి వేడి నీటిలో నానబెట్టి దాని రసాన్ని అయితే వేసుకుంటున్నాను. అందులోనే కొద్దిగా వాటర్ పోసుకోండి. మీకు ఎంత గ్రేవీ ఉంచుకోవాలనుకుంటే అంత వాటర్ పోసుకోండి. గ్రేవీ వద్దనుకుంటే ఒక కప్పు వాటర్ వేసుకోండి. నాకు గ్రేవీ వద్దండి, అందుకనే నేను ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకున్నాను. అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. 5 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. చూడండి, 5 నిమిషాలు అయినాక చూడండి గ్రేవీ మొత్తము దగ్గర పడింది కదండి. అలా ఒకసారి కలుపుకోండి. పైనుంచి కొద్దిగా గరం మసాలా అండి వేసుకోండి. హోమ్ మేడ్ గరం మసాలా అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. బయట కొనే బదులు ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అలా ఒకసారి కలుపుకోండి.
ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. ఈ కర్రీ మీకు ఇంట్లో ట్రై చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అన్నంలోకి అయితే సూపర్ ఉంటుందండి. అబ్బా అబ్బా అని తినేవలసిందని, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ పులుపు కాకుండా, మరి ఎక్కువ కారం కాకుండా సూపర్గా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్?